మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ లో మెగా పవర్ స్టార్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్న Ram Charan గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే ఆయన మెగాస్టార్ వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చినప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవడంలో తను 100% సక్సెస్ అయ్యాడు. అందుకే ఆయన చేసిన ప్రతి సినిమాతో కూడా ఆయన చాలా మంచి సక్సెస్ అందుకున్నాడు. ఇక ఆయన పాన్ ఇండియా రేంజ్ లో చేసిన RRR cinema RRR అయితే ప్రేక్షకులకు విపరీతంగా నచ్చడంతో పాటు ఆయన క్యారెక్టర్ కూడా సినిమాలో చాలా కొత్తగా ఉంటుంది. ఇక దీంతో ఆయన నటించిన ప్రతి సినిమా కూడా మంచి హైప్ ని క్రియేట్ చేసుకుంటుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఈ సినిమా పట్ల ప్రతి అభిమాని కూడా చాలా పాజిటివ్ స్పందించారు. ఇక ఇప్పుడు శంకర్ డైరెక్షన్ లో వస్తున్న game changer cinema Game Changer మీదనే తన దృష్టిని పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే Allu Arjun, Ram Charan కాంబోలో ఒక మల్టీ స్టారర్ సినిమా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి గీతా ఆర్ట్స్ బ్యానర్ లో Allu Aravind ప్రొడ్యూసర్ గా వ్యవహరించనున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే వీళ్ల కాంబినేషన్ లో ఇంతకు ముందు ఎవడు ఏవాడు అనే సినిమా వచ్చింది. అయినప్పటికీ అందులో ఇద్దరు కలిసి మాత్రం నటించలేదు. జస్ట్ ఒక 15 నిమిషాల పాత్ర కోసం Allu Arjun సినిమాలో నటించాడు. అయినప్పటికీ ఈ సినిమాలో తను పోషించిన పాత్రకి కూడా చాలా మంచి పేరు వచ్చింది. ఇక ఇప్పుడు ఇద్దరు కూడా పాన్ ఇండియా రేంజ్ లో మంచి సక్సెస్ లను అందుకున్నారు కాబట్టి వీళ్ల కాంబోలో ఒక భారీ మల్టీ స్టారర్ సినిమా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.